Praise the Lord. దేవునికి స్తోత్రం. మన తండ్రిని దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు తోడైండునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి వచ్చే ఆదివారము 8వ తారీఖు ఆదివారము Pentecostsunday, పెంతుకోస్తు ఆదివారము చక్కటి అంశాన్ని ఇస్తూ ఉన్నారండి. Come Holy Spirit set us free. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ రమ్ము మమ్మును విమోచించుము. దేవుని వాక్యాన్ని వింటున్న ప్రియ సంగమా, దేవుని వాక్యాన్ని వింటున్న దేవుని పిల్లలైన వారులారా, పెంతుకోస్తు పండుగ దినం అనేది క్రైస్తవ సమాజానికి లేదంటే క్రైస్తవ సంఘ స్థాపనకు పుట్టినరోజు లాంటిదండి. వాస్తవంగా ఆలోచన చేస్తే ఈ పెంతుకోస్తు పండుగ ఆదివారాన్ని మరి మనం జరుపుకోవడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటయ్యా అంటే, నేను ఒక 5 పాయింట్స్ వీటి గురించి రాసుకున్నానండి. ఆ 5 పాయింట్స్ మీకు తెలియచేయాలని ఆశతో నేను ఈ వీడియో చేయడానికి సిద్ధపడుతున్నానండి. అయితే మరి 8వ తారీఖు ఆదివారము మనకిస్తున్న మరి ఆ దేవుని వాక్యాలను జ్ఞాపకం చేసుకుంటే, యెషయా గ్రంథము 61వ అధ్యాయము 1వ వచనం నుండి 11వ వచనం వరకు, లూకా సువార్త 4వ అధ్యాయము 16వ వచనం నుండి 21వ వచనం వరకు, అలాగే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1వ వచనం నుండి 13వ వచనం వరకు, అలాగే కీర్తన 107వ కీర్తన 31 నుంచి 43 వచనాలు ఇవ్వటం జరుగుతుందండి. అయితే ఈ పెంతుకోస్తు పండుగ దినము ఎప్పుడు వస్తుంది అనే ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు పునరుద్ధానుడైన ఈస్టర్ పండుగ నుండి ఈ పెంతుకోస్తు పండుగ అంటే 50వ దినాన దేవుని బిడలారా ఈ పెంతుకోస్తు పండుగ దినం వస్తుందండి. అయితే ఈ యొక్క పెంతుకోస్తు పండుగ దినానికి మనము పాత నిబంధనలో నుండి మోషే కాలంలో నుండి ఈ పెంతుకోస్తు పండుగ దినాన్ని గనక మనం ధ్యానం చేయగలిగితే దేవుని బిడ్డలారా, పస్కా పండుగ తర్వాత 7 వారాలకు లేదంటే 50 రోజులకు వచ్చేదే పెంతుకోస్తు పండుగ. ఈ పెంతుకోస్తు పండుగను వారముల పండుగ లేదంటే కోత పండుగ అంటారండి. ఇది మొదటి పాయింట్గా మనకు కనిపిస్తూ ఉందండి. రెండవది, ఈ పెంతుకోస్తు పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వం నుంచి విడుదల పొందుకున్న తర్వాత, ఐగుప్తు బానిసత్వం నుండి ఇశ్రాయేలు విడుదల పొందుకున్న తర్వాత కరెక్ట్గా 50వ రోజున మోషే సీనాయి పర్వతం మీద దేవుడిచ్చిన 10 ఆజ్ఞలు కలిగిన పలకలను ఆయన పొందుకుంటాడండి. అందుకే ఇశ్రాయేలీలకు కూడా పెంతుకోస్తు పండుగ అనేది అతి ప్రాముఖ్యమైన పండుగగా మనకు కనిపిస్తూ ఉందండి. దేవుని బిడ్డలారా, మూడవది, ఈ పెంతుకోస్తు పండుగ దినానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటయ్యా అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించి ఉన్న కాలములు, అంటే మరణించక మునుపు, ఆయన పునరుద్ధానుడై తిరిగి లేవక మునుపు ఆయన ఒక మాట చెప్పారు. ఏమనంటే, నేను మీకు పరిశుద్ధాత్మను ఇస్తాను, మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి అన్న రీతిగానే కరెక్ట్గా యేసయ్య పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత పెంతుకోస్తు పండుగ దినము రోజున వారు మేడగదిలో పరిశుద్ధాత్మను పొందుకుంటారండి. దేవుని బిడ్డలారా, అలాగే నాలుగవ పాయింట్ ఏంటంటే ప్రపంచ క్రైస్తవ సంఘ స్థాపనకు, అంటే ఏంటి, ఆ మేడగదిలో ఆ పెంతుకోస్తు పండగ దినాన్న శిష్యులైన వారు ఆది అపోస్తలులు ప్రార్థన చేస్తూ ఉండగా వారు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. అక్కడ దేవుని బిడ్డలారా, మరి అగ్ని నాలుగు వలె విభాగించబడి దేవుని బిడ్డలారా వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చినప్పుడు వారు అన్య భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ ఆ మేడగదిలో నుండే దేవుని బిడ్డలారా ఆది అపోస్తులు ఆ శిష్యులు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించినట్లుగా చూస్తాము. ఆ మేడగదిలో నుండే అపోస్తులుడైన తోమా మన భారతదేశానికి వచ్చి అద్భుతమైన పరిచర్యను చేశాడండి. మరి ఈ పెంతుకోస్తు పండుగ ప్రపంచ క్రైస్తవ్యము ఒక పండుగ దినంగా జరుపుకోవడానికి కారణం ఏంటయ్యా అంటే, ఆ రోజు పెంతుకోస్తు పండగ దినాన ఆది అపోస్తులు గనక ఆత్మను పొందుకోకపోతే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా సువార్త ప్రకటించబడేది కాదండి. అయితే ఈరోజు నేను యెషయా గ్రంథము 61వ అధ్యాయములో ఒక అద్భుతమైన మాటను జ్ఞాపకం చేస్తానండి. యెషయా గ్రంథము 61వ అధ్యాయములో ప్రవచనం అండి ఇది. చదువుతాను. 61వ అధ్యాయము. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. చూసారండి, ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చి ఉన్నది. ఇది యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పబడుచున్న ప్రవచనం. సుమారుగా క్రీస్తు పూర్వము 700 సంవత్సరాలకు పూర్వము యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడుచున్న ప్రవచనం అండి. ఈ ప్రవచనం ఎక్కడ నెరవేరింది? ఈరోజు మనకిచ్చిన దేవుని బిడ్డలారా లూకా సువార్త 4వ అధ్యాయములో చూడండి. లూకా సువార్త 4వ అధ్యాయములో యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో 16 వచనములో 16, 17 వచనాలు అయితే నేను 17 వచనం చదువుతానండి.
లూకా సువార్త 4:17, ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరములున్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినదని వారితో చెప్పసాగెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. క్రీస్తు పూర్వము 700 సంవత్సరాలకు పూర్వము ఏమండి, యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడిన ఆ ప్రవచనము లూకా సువార్త 4వ అధ్యాయము దేవుని బిడలారా, ఈ 16 నుండి ఏదైతే 22 వచనాలు ఉన్నాయో అక్కడి ప్రవచనం యేసుక్రీస్తు ప్రభువారి రూపములో ఆ ప్రవచనం నెరవేర్చబడింది. ప్రభువు యెహోవా ఆత్మ నా మీదకి వచ్చిందంటే యేసు ప్రభువారికి ఆ పరిశుద్ధాత్మ ఆయన పొందుకున్నారు. అంత మాత్రమే కాదు, ఇదిగో ఆ పరిశుద్ధాత్మ దేవుడు పెంతుకోస్తు పండగ దినాన్న వారి మీదకి ఆత్మరూపి వలె వచ్చినప్పుడు వారు అన్య భాషలతో దేవుణ్ణి స్తుతిస్తూ దేవుని నామాన్ని ఘనపరిచినట్లుగా చూస్తాము. ఇంకా చెప్పాలంటే ఆ యొక్క అపోస్తుల కార్యములో 2వ అధ్యాయములో కూడా ఆ రోజు పేతురు పరిశుద్ధాత్మ పొందుకున్న తర్వాత సువార్త ప్రకటించినప్పుడు, అంటే మొదటి సంఘ స్థాపనకు రక్షించబడిన వారు, అంటే మొట్టమొదటి సువార్తకు రక్షించబడిన వారు ఎంతమంది అంటే అపోస్తులుడైన పేతురు సువార్త ప్రకటించినప్పుడు 3000 మంది సంఘములో చేర్చబడ్డారు. హల్లెలూయా. కాబట్టి పెంతుకోస్తు పండుగ అనేది క్రైస్తవ సంఘానికి, అంటే క్రైస్తవ సంఘ అవతరణకు అదొక పుట్టినరోజుగా మనకి కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఈ పెంతుకోస్తు పండగ దినాన్న మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక సత్యం ఏంటంటే, మనం పరిశుద్ధాత్మను పొందుకున్నామా? మనం పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని సువార్తను ప్రకటించగలుగుతున్నామా? దేవునిలో ఉన్న శక్తి ప్రభావాలను మనం అనుభవించగలుగుతున్నామా? ఒకసారి మళ్ళా మనము పరిశీలన చేసుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ పెంతుకోస్తు పండుగ దినం అనేది ఇదిగో ప్రపంచ క్రైస్తవ సమాజానికి ఎంతో ప్రాముఖ్యమైనది. కాబట్టి ఈ మాటలు ముగిస్తున్నాను. అటు రీతిగా ఈ కొద్ది మాటలను దేవుడు మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలయ్యా.
ఇదిగో నాయన మరి 8వ తారీఖు జూన్ నెల ఆదివారము తండ్రి, ఇదిగో పెంతుకోస్తు పండుగ దినం ప్రభువా. మరి ఆ రోజు నాయన ప్రతి అయా దేవాలయములో మందిరములో జరుగుతున్న ఆరాధనలు మహిమకరంగా జరగడానికి సహాయం చేయండి అయ్యా. మా చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాలో తండ్రి ఈ పెంతుకోస్తు పండుగ దినాన్ని, ఈ ఆరాధనను ప్రభు అనేక మంది దైవజనులు ఘనంగా జరిగిస్తూ ఉండగా ప్రభువా, ఇదిగో మరొక్కసారి నాయన నీ పరిశుద్ధాత్మ చేత మేము నింపబడిన ప్రభా, ఆనాడు మేడగదులు ఆది అపోస్తులు నాయన ఇదిగో ఆత్మను పొందుకుని దేశ విదేశాలకు వెళ్ళి ఏ విధంగా సువార్త ప్రకటించి నీ నామ ఘనత కొరకు వారు ఏ విధంగా ప్రయాసపడ్డారు, ఈ పెంతుకోస్తు పండుగ దినాన్ని మేము జ్ఞాపకం చేసుకుని మేము కూడా సువార్త ప్రకటించుటలో, ఆత్మను పొందుకొనుటలో, అనేక మందిని సంఘములో చేర్చుటలో నాయన మేము ప్రధాన పాత్ర వహిస్తూ నీ పరిచర్య చేసే భాగ్యాన్ని దయచేయమని, విత్తబడిన మాటలు ప్రతి హృదయంలో ఫలించడానికి సహాయం చేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.